ఇది పంగరాయ్ సిటీ అండి. సిటీలో షిప్పింగ్ చూశారు కదా, ఏ సెవెన్ చివరికి ఉంది. టూ కిలోమీటర్స్ ఉంది పార్కింగ్ అంతా, షిప్ ఏరియా. లోపలికి వెళ్ళిపోవచ్చు మనం సీలోకి బోట్స్ వేసుకుని. మా షిప్పింగ్ ఏరియా ఉంది. ఇది చూశారు కదా, సిటీలో డెకరేషన్ అండి ఇది. వాటర్ చూడండి పైకి ఎలా వస్తున్నాయో. చాలా మంది పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ.
చూశారు కదా, పిల్లలు కూడా స్నానం చేస్తున్నారు చూడండి ఇక్కడ. ఈ వాటర్ అంతా కోల్డ్ ఉండిద్దండి, చల్లగా ఉంటాయి బాగా. ఆ పైనుంచి పడుతున్నాయి కదండి వాటర్, అది వచ్చి ఇక్కడ సిందుతున్నాయి, ముఖం నిండా పడుతున్నాయి మీద వాటర్, అంత ఫోర్స్గా పడుతుందండి గాలికి నీళ్ళు. చూశారు కదా పైనుంచి కిందకి అంటే ఎనభై నాలుగు అడుగులు ఉంది ఫీట్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ, న్యూజీలాండ్ ఆక్లాండ్లో ఉంటాను. అందరూ బాగుండాలి, దాంట్లోనే ఉండాలి. మీకు తెలుసు కదా, మీ ఎన్జెడ్ రిపోర్టర్. ఇక్కడ న్యూజిలాండ్లో ఏదన్నా మీకు నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. పంగరాయి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ వాటర్ ఫాల్స్ చూద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ ఇది పైనుంచి కిందకి పడుతుంది నీళ్ళు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అంతా. మనం ఇంకా దగ్గరికి వెళ్తే థ్రిల్లింగ్ ఉంటుందండి ఇది. ఇంకా మనం దూరం చూస్తే ఇలా ఉంది, ఇంకా దగ్గరికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఇది ఎయిటీ ఎయిటీ ఫోర్ ఫీట్ అండి ఇది హైట్, పైనుంచి కిందకి పడుతుంది. టూరిస్టులు కూడా చాలా మంది వస్తారండి ఇక్కడికి. ఈ చూడండి నీళ్ళు కూడా ఎంత క్లియర్గా ఉన్నాయో, వైట్ గా ఉన్నాయి నీళ్ళు కాడ. జలపాతం చూడండి పైనుంచి ఎలా ఉండిద్దండి మనకి, పైనుంచి ఎలా ఉండిద్ది, కిందకి పడేది ఇందాక చూసాం మనం, పైనుంచి ఎలా వస్తుంది నీళ్ళు కిందకి వెళ్ళేది. ఇది చిన్న బ్రిడ్జి వేసారండి పైన, బ్రిడ్జి మీద నుంచి కిందకి నీళ్ళు అటు వెళ్తున్నాయి. ఈ కొంగకాడ వెళ్తుంది ఇక్కడ చూడండి, పిక్కలు చేపను పట్టుకుంటున్నట్టు ఉంది. పిల్లలు స్నానంగా చేస్తున్నారు ఇక్కడ, స్విమ్మింగ్ కూడా చేస్తారు. కోళ్ళు ఉంటాయండి నీళ్ళు ఇవన్నీ, చాలా కోళ్ళు ఉంటాయి వాటర్ అన్ని. బర్డ్స్, గార్డెన్, కార్ పార్కింగ్ ఇక్కడ అంతా చాలా టూరిస్ట్ ప్లేసెస్ అండి ఇది. మన కార్ పార్కింగ్ పక్కనే ఉందండి ఇది water fall, Whangarei water fall అంటారు ఇది. న్యూజిలాండ్కి మనకి two hundred kilometres Whangarei, two hundred kilometres long వచ్చాం మనం. ఇక్కడే కివీ ఫార్మ్స్ కానీ, ఇక్కడే కివీ ఫార్మ్స్ ఉంటాయండి ఎక్కువ. ఫార్మింగ్, కివీ కివీ ఫార్మ్స్, ఇంకా మనకి ద్రాక్షాయి, ఇంకా ఫార్మింగ్ అంతా ఇటే ఎక్కువ అండి చాలా. కింద చూడండి ఎంత బాగుందో వాటర్. ఈ కొంగ ఇంకా చూస్తుంది చేపలు పడతాకి, ఎవరి బాధలు అలాగేనట్టుంది. హాయ్, అది మనం పట్టించుకుంటలేదు, బెదిరిగా లేదు దానికి. వాటర్ చూడండి ఎంత బాగుంది, కిందకి వెళ్తున్నాయి. ప్యూర్ వాటర్ అండి ఇదంతా, ప్యూర్గా ఉండే వాటర్ అంతా. స్టెప్స్ కానీ చూడండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఇరవై ఆరు ఇరవై ఆరు అడుగు మీటర్ల నుంచి కింద పడుతుందండి. ఇది డీప్ వాటర్ అంతా కిందకి ట్వంటీ సిక్స్ మీటర్స్ ఉండిద్ది, అంటే ఎనభై ఐదు అడుగులు. చూడండి, టూరిస్ట్ ప్లేస్ కూడా చాలా మంది వస్తారు, టూరిస్ట్ వస్తారు ఇక్కడికి. చూడండి, ఆ సౌండే ఒక రకంగా ఉందండి, ఏం సొంపుగా ఉంది సౌండ్ కాడ. చెట్లు, ఆ లేకు కింద చూడండి, అదంతా కిందకి చూద్దాం ఇప్పుడు మనం. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎలా వెళ్తున్నాయో. ఇదంతా బ్రిడ్జి అండి, ఇదంతా బ్రిడ్జి కట్టారు అటు ఇటు దాటాకి. చాలా మంది టూరిస్టులు కూడా వస్తున్నారు. చూసారుగా పంగరాయి వాటర్ ఫాల్స్, చాలా లొకేషన్ బాగుంది, చాలా మంది కూడా వచ్చారు. చూడండి చెట్లు అవన్నీ ఎలా ఉన్నాయో, చల్లగా ఉందండి ఇక్కడంతా. Hi.
I really don't want to be in
Okay okay సరే. గాలికి చల్లగా ఉందండి, ఏదో రకంగా ఉంది. చూద్దాం. జలపాతాలు వచ్చింది.
చెప్పు. అలా పైనుంచి ఇక్కడికి వచ్చింది
ఆ?
ఆ పైనుంచి ఇక్కడికి వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, స్టా మనం స్టార్టింగ్లో అక్కడ ఉన్నాము, ఆ పైనుంచి కిందకు వచ్చాము ఇప్పుడు మనం. ఇది twenty four six twenty six meters ఉందండి ఇది హైటు పైనుంచి కిందకి, అంటే ఎనభై నాలుగు అడుగులు ఉంది ఫీట్స్. చూస్తా చాలా బాగుంది లేకు, లేక్ లాగా ఇది జలపాతాలు అన్ని. చూడండి ఫ్రెండ్స్, అన్ని రాళ్ళు రప్పలు బాగుంది. మన అక్కడ నుంచి టూ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అండి ఇది నేను ఉండే కాడ నుంచి. టూ బాత్స్ కాడ అండి.
చూశారు కదా. హాయ్, ఇదంతా వాటర్ ఫాల్టే. చూడండి నాస్కాడ ఉంది ఇక్కడ. బాగా చూడండి ఎట్లా వెళ్తున్నాయో. ఆ నీళ్ళు వచ్చి మన మీద పడుతున్నాయండి. ఆ పడే ప్రెజర్కి నీళ్ళు వచ్చి మొహాన్ని మీద పడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ పైనుంచి పడుతున్నాయి కదండి వాటర్, అది వచ్చి ఇక్కడ సిందుతున్నాయి, మొహం నిండా పడుతున్నాయి మీద వాటర్, అంత ఫోర్స్గా పడుతుంది గాలికి నీళ్ళు. చూశారు కదా వాటర్ ఫాల్ట్. టూరిస్టులు కూడా చాలా మంది వస్తున్నారు ఇక్కడికి.
ఇక్కడ రెయిన్బో వచ్చిందండి ఒక్కోసారి, చాలా బాగుండుద్ది ఇది. రెయిన్బో పడినప్పుడు వాటర్ కూడా చాలా బాగుంటాయి క్లియర్ గా. మనకి అక్కడ నుంచి కాదండి, చాలా టూరిస్ట్ ప్లేస్ నుంచి వస్తారు. పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారు, చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలు కూడా. ఇక్కడ ఈ వాటర్ కూడా చాలా కూల్గా ఉండుద్దండి. ఈ వాటర్ లో దిగలేము మనం. ఇక్కడ వాళ్ళు దిగిపోతారు, వాళ్ళకి అలవాటు కూలింగ్ వాటర్. మన మన దిగలేము, నేనైతే దిగలేనండి అసలు. చాలా కూల్ ఉంటాయి ఈ వాటర్ అంతా. చేయి చేయి పెడితే తిమ్మిరెక్కిపోద్ది, అంత కూల్గా ఉండుద్దండి ఈ వాటర్ అంతా. చూడండి లేక్ ఎలా ఉందో, ఎలా వెళ్తున్నాయి వాటర్. నీళ్ళు వెళ్తున్నాయి కదండి. కింద ఇంకో వాటర్ ఫాల్ ఉంది చిన్నది. ఇంకా మనం ఇక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కిందకి వెళ్తే కింద ఉండిద్ది ఇంకో వాటర్ ఫాల్, చిన్నదిలేండి అది. మనం ఇప్పుడు అంత దూరం వెళ్ళాం. మొన్నటి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి తప్పయ్యాను. త్రీ అవర్స్ పట్టింది నేను మళ్ళీ వచ్చేపటికి. డ్యామ్ ఉందని పైకి వెళ్ళానండి, ఇంకంతే.
ఈ పిల్లలు చూడండి స్విమ్మింగ్ చేస్తున్నారు. నేనైతే దిగలేను. ఎండాకాలం కాడ నేను ఏ నీళ్ళు పోసుకుంటానండి. వీళ్ళైతే ఈ కోల్డ్ వాటర్ లో దిగి ఆడుకుంటున్నారు. వీళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు అండి, వీళ్ళకి కోల్డ్ అలవాటు ఇది. వీళ్ళు
ఇవన్నీ కొండలు గిన్నెలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రాళ్ళని. చాలా డీప్ ఉంది ఇది అంతా. చూశారు కదా, పిల్లలు కూడా స్నానం చేస్తున్నారు చూడండి అక్కడ. ఈ వాటర్ అంతా కోల్డ్ ఉండిద్దండి, చల్లగా ఉంటాయి బాగా, బాగా చల్లగా ఉంటాయి ఇవన్నీ నీళ్ళన్నీ. చూశారు కదా, పిల్లలు చూడండి స్నానం ఎట్లా చేస్తున్నారు.
ఇదంతా చెక్క బ్రిడ్జి అండి. చెక్క బ్రిడ్జిలోంచి వెళ్తున్నాం మనం ఇప్పుడంతా.
ఈ ఫంగరాయ్ వాటర్ ఫాల్ ఒక పక్క నుంచి ఒకలాగా ఒక పక్క నుంచి ఒకలాగా కాపాడుతుందండి. మనం సిటీ నుంచి చాలా దూరం వచ్చేసాం. ఇప్పుడు మనం ఈస్ట్ నుంచి చూస్తున్నాం అండి. యాంగిల్ ఈస్ట్ నుంచి చూస్తున్నాం చూడండి. మనం ఫస్ట్ ఈ పైనుంచి చూసాము, ఆ పక్క నుంచి చూసాము, ఈ పక్క నుంచి. రెయింబో వస్తే బాగుంటుందండి. కొద్దిగా మొబ్బట్టి ఉంటే ఇక్కడ రెయింబో చాలా తేలిక బాగుంటుంది. అది అన్ని ఇది పంగరాయ్ సిటీ అండి. ఇది సిటీలో షిప్స్ చూద్దాం ఇప్పుడు మనం. సిటీలో ఉన్నాం ఇప్పుడు మనం పంగరాయ్ సిటీకి వచ్చేసాం. ఇదంతా చూడండి షిప్స్. ఈ బోటింగ్ లోపలికి వెళ్తాయండి. ఈ లోపల అన్నీ ఉంటాయి మన ఫెసిలిటీస్, కిచెన్ కానీ అన్నీ స్టే ఉంటాయి కానీ అన్నీ ఉంటాయి లోపల. ఇదంతా మ్యూజియము. ఇక్కడ ఉన్నదంతా హోటల్స్ చూడండి. ఇక్కడ స్టేట్ ఫుడ్ బాగుంటుందండి. ఇదేం కివీ బర్డ్, ఇక్కడ న్యూజిలాండ్ బర్డ్ అంటారు, కివీ అంటారు ఇక్కడ. కివీ బర్డ్ అన్నమాట. ఇదంతా మన మ్యూజియం దగ్గర ఉన్నాం అన్నమాట. షిప్స్ షిప్స్ అన్నమాట అన్ని. ఇటువంటి షిప్ లో మనం సీలోకి వెళ్తే ఆ రేంజ్ ఉంటుందండి. అన్ని మూవీలో చూస్తున్నాం కానీ రియల్ గా చూస్తున్నాం. ఇదే నేను మూవీలో చూసే కానీ రియల్ గా చూస్తున్నాను. ఇది చూడండి స్టెప్స్ కానీ కానీ ఒకసారైనా ఈ షిప్ ఎక్కి సీలోకి వెళ్తే బాగుంటుంది. సముద్రంలోకి వెళ్తే ఫిషింగ్ కి ఎప్పుడైనా టైం వచ్చింది రండి వెళ్దాం చూద్దాం. ప్రెసెంట్ అయితే మనం ఎంత షిప్స్ అండి. ఈ సెవెన్ చివరికి ఉండుద్ది, టూ కిలోమీటర్స్ ఉండుద్ది లాంగ్. షిప్స్ ఓన్లీ పార్కింగ్. మన ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. వాటర్, డ్రింకింగ్ వాటర్, కరెంటు, ఇది కరెంట్ ఇవన్నీ కరెంటు సప్లై అనమాట. ఇదంతా drinking water, current supply, food కానీ అన్ని ఫుల్ చేసుకుని ఇక్కడ ఫ్యూల్ కూడా ఇక్కడ ఫుల్ చేసుకుంటారండి. చేసుకుని వెళ్ళిపోతారు ఇంకా లోపలికి నైట్ నైట్ చాలా మంది. ఇక సాటర్డే సండే వస్తే ఇక ఫుల్ చిల్ అండి, చిల్ అయిపోతుంది అందరు. ఇక ఈక్ ఆఫ్ కదా, ఈక్ ఆఫ్ ఇక చిల్ అయిపోతారు. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు ఫిషింగ్కి ఎవరు పెడితే వాళ్ళు ఇటు వెళ్ళిపోతారు. కివీ బర్డ్ చాలా బాగుంది. న్యూజిలాండ్ కివీ బర్డ్ అండి ఇది. న్యూజిలాండ్ పక్షి అన్నమాట. చాలా బాగుంది ఇదంతా. మ్యూజియం కూడా చూడండి, ఇదంతా మ్యూజియం. మనం మ్యూజియం దగ్గర ఉన్నాం ఇప్పుడు. చాలా మంది వస్తున్నారండి మనకి. ఇక్కడ మన టూరిస్ట్ ప్లేసెస్ చాలా ఉన్నాయండి. చూసిన కొంతకి తరగవు. ఉదాహరణ తర్వాత ఒకటి ఉంది చూడాలితే. వాటర్ ఫాల్ట్లు చాలా ఉన్నాయండి. మనం ఇప్పుడు పంగరాయ వాటర్ ఫాల్ట్ వచ్చాం. దాదాపు వాటర్ ఫాల్ట్లు కానీ బీచెస్ కానీ న్యూజిలాండ్లో ఈ లైఫ్లో ఒకసారి ఇక్కడికి వచ్చి చూడాలండి. చూడండి ఈ సిటీలో ఎలా పెట్టారో, వాటర్ ఎలా వస్తున్నాయి పైకి, లైట్లు కూడా ఉన్నాయి. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది అండి. ఇది కింద నుంచి లైట్లు మెరుస్తూ వస్తాయి.
పగలే కదా మనకి తెలుస్తలేదు. కింద నుంచి లైట్లు కూడా బాగా వస్తాయి అన్నమాట. అది చూడండి, అది లైట్స్ ఉన్నాయి కదా, అది నైట్ టైం అయితే సన్లైట్ అవుట్ తర్వాత అయితే ఇంకా చాలా బాగుంది. చూడండి అసలు ఎలా ఉన్నాయో డెకరేషన్స్. పిల్లలందరూ ఇప్పుడు తాను చేసి వెళ్ళారు. ఇక్కడ కూడా చాలా మంది ఆడుకుంటారు. ఇక్కడ చిన్న చిన్న స్పాట్లకు కూడా డెకరేషన్ బాగా చేస్తారండి. మన ఇండియాలో ఉంది ఏ బీచ్ ఉన్న వాటర్ ఫెసిలిటీస్ ఉండవు, రోడ్లు ఉండవు, టాయిలెట్స్ ఉండవు. ఇక్కడ ఏ బీచ్కి వెళ్ళినా మీకు అన్ని ఫెసిలిటీ ఉంటాయి. రోడ్లు ఉంటాయి ప్రాపర్గా, టాయిలెట్స్ కానీ, మంచినీళ్ళు కానీ, హాయ్ మంచినీళ్ళు కానీ అన్నీ ఉంటాయి, డ్రింకింగ్ వాటర్. ఇక్కడ అన్నీ మన ఇండియాలో అలా ఉండదండి, రోడ్లే ఉండవు సరిగ్గా. ఇంకా అంత ఎక్స్ప్రెషన్ చేసి చేసుకోకూడదు అనుకోండి, మన కంట్రీ మనం తక్కువ చేసుకోకూడదు. మనక చేసుకుంటే టూరిస్ట్ ప్లేసెస్ చాలా బాగుంటాయి. చూద్దాం. ఇక చూడండి, ఇది చిన్న కంట్రీ అండి, మన తెలంగాణ అంతగానే ఉండదు న్యూజిలాండ్ మొత్తం కలిపిన.
చూడండి ఫ్రెండ్స్, హంగ్రాయి ఫాల్స్ ఇదంతా. కార్ పార్క్ చూసారు కదా, ఇది ఇదంతా కార్ పార్క్. ఇదంతా కార్ పార్క్ అండి. చాలా పెద్ద, చాలా పెద్దది కార్ పార్క్ ఇక్కడ. ఫ్రెండ్స్ ఈరోజు చూసారు కదా, నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, దాంట్లోనే ఉండాలి. Bye friends.